హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ఆనందభైరవి బాగా ఆలోచిస్తూ అసలు ఇంట్లో ఏం జరుగుతుంది, ఈ ఇంటి గుట్టు ఆ సరోజ గారికి ఎలా తెలిసింది? ఇంట్లో ఏదో జరుగుతుంది, ఇంట్లో వాళ్ళే ఫోన్ చేసి ఆ సరోజ గారికి చెప్పారు, ఎలాగైనా సరే నేను తెలుసుకుంటాను అనుకుంటూ ఆనందభైరవి ఆలోచిస్తూ ఉండగా ఇంతలో విశ్వనాథం ఫోన్ చేసి, హలో ఆనందభైరవి గారు. ఆ చెప్పండి విశ్వనాథం గారు, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఆ చెప్పండి. అంటే ఏంటంటే అల్లుడు గారు డివోర్స్ పేపర్స్ శరణ్యకు పంపించాడు. ఇది విని ఆనందభైరవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి విశ్వనాథం గారు ఏం మాట్లాడుతున్నారు? అయినా మా దర్శన్ శరణ్యకు విడాకులు ఎందుకు ఇవ్వాలనుకుంటాడు? విడాకుల నోటీస్ మా దర్శన్ ఎప్పుడిచ్చాడు? అంటే ఆనందభైరవి గారు, మొన్న సీతారాముల కళ్యాణం వేడుకలో శరణ్య కూడా వచ్చింది కదా, అప్పుడు అల్లుడు గారు శరణ్యకి డివోర్స్ పేపర్స్ ఇచ్చారు. 2 రోజుల్లోగా డివోర్స్ పేపర్పై సంతకం చేయకపోతే బాగుండదని వార్నింగ్ ఇచ్చారు. సరే విశ్వనాథం గారు, నేను ఇప్పుడే నా కొడుకుతో మాట్లాడతాను. ఆ సరే మంచిది ఆనందభైరవి గారు, ఇక నేను ఉంటాను. ఇక ఆనందభైరవి కోపంతో దర్శన్ దగ్గరికి వచ్చి, నాన్న దర్శన్. ఏంటమ్మా, నువ్వు శరణ్యకి విడాకుల నోటీస్ పంపించావా? ఆ అవునమ్మా, నేనే పంపించాను. వాస్తవానికి మా బంధం ఎప్పుడో తెగిపోయింది. పిచ్చి పట్టినట్టు మాట్లాడకు నాన్న, తన గుణం బంగారం. అమ్మ, మీరు తీసుకున్న ఏ నిర్ణయాన్ని నేను కాదనలేదు. ఈ విషయంలో ఎవరైనా సరే నా నిర్ణయాన్ని కాదనకూడదు. కానీ దర్శన్, ఒకసారి ఆలోచించు, ఇది నీ జీవితానికి సంబంధించింది. అమ్మ, ఇప్పుడే నేను డిసైడ్ అయ్యాను. బయటికి వెళ్తే చాలు ప్రతి వారు నన్ను ఏదో ఒకటి అంటున్నారు. నేను తలెత్తుకోలేకపోతున్నానమ్మా. దయచేసి ఈ విషయంలో నాకు అడ్డు రాకు. అయినా శరణ్య అంత పని చేసి కూడా తనను ఎందుకు వెనకేసుకొస్తున్నావమ్మా? తను మంచి కోడలని నువ్వెలా అనుకుంటావు? ఆ లెటర్లో అంత రాసినా నన్ను అందరూ అవమానిస్తున్నా అవేవి పట్టించుకోకుండా శరణ్య మంచిదని నాకెలా చెప్తున్నావమ్మా? దయచేసి నా మాటకు అడ్డుపడకమ్మా. నేను శరణ్యకి తప్పకుండా విడాకులిస్తాను అని చెప్పి దర్శన్ వెళ్ళిపోగానే ఇక ఆనందభైరవి టెన్షన్ పడుతూ, ఇప్పుడు నేను ఏం చేయాలి? దర్శన్ కోసమైనా సరే శరణ్య డివోర్స్ పేపర్స్పై సంతకం పెడుతుంది, వెళ్ళి ఎలాగైనా ఆపేసేయాలి అనుకుంటూ ఆనందభైరవి టెన్షన్తో శరణ్య ఇంటికి వస్తుంటే ఇటు శరణ్య ఏమో బాధపడుతూ, అమ్మ, ఆయన కోసం నేనేదైనా చేస్తాను. ఆయనకు ఇష్టం లేని పెళ్లి చేసుకున్నాను. నా వల్ల ఆయన ప్రతిరోజు కుమిలిపోతున్నాడు. అలా జరగడానికి వీల్లేదమ్మా. అందుకే నేను కూడా ఒక నిర్ణయం తీసుకున్నాను. ఇక గీత బాధపడుతూ, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? ఇది నీకు జీవితానికి సంబంధించింది. ముందు వెనుక ఆలోచించి ఏదైనా నిర్ణయం సరే ముందడుగు వేయాలమ్మా. దయచేసి నా మాట వినమ్మా. అసలు నువ్వు ఏ నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నావు?
అమ్మా, నేను ఇప్పుడే నిర్ణయం తీసుకున్నాను. అదేంటంటే విడాకుల నోటీస్ పైన సంతకం చేయాలనుకుంటున్నాను. ఇది విని గీత ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి శరణ్య, ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడు గనుక ఈ డివోర్స్ పేపర్పై సంతకం చేస్తే నీ జీవితం సర్వనాశనం అయిపోతుంది. ఒకసారి ఆలోచించమ్మా. సంతకం చేయకపోతే ఆయన ఊరుకోరమ్మా. ఎలాగైనా సరే నేను సంతకం పెడతాను అనుకుంటూ శరణ్య సంతకం పెట్టబోతుండగా ఇంతలో విశ్వనాథం ప్రాధేయపడుతూ, అమ్మా దయచేసి ఆ విడాకుల నోటీస్పై సంతకం పెట్టద్దమ్మా. నాన్న, నేను ఎవరి మాట వినను అనుకుంటూ శరణ్య పేపర్స్పై సంతకం పెడుతుంటే ఇంతలో ఆనంద వచ్చి, అంటే శరణ్య నువ్వు నా మాట కూడా వినవా? ఏంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు? మీ మాటకు నేను గౌరవం ఇస్తాను. సరే శరణ్య, నా మాట మీద నిలబడుతున్నావు. నేను నీతో ఒక విషయం మాట్లాడాలి అనుకుంటూ ఆనందభైరవి శరణ్యను ఇక బయటికి తీసుకెళ్ళగానే, శరణ్య నేను చెప్పేది జాగ్రత్తగా విను. నిజం చెప్పు శరణ్య, ఆ లెటర్లో తప్పుగా రాసింది నువ్వు కాదు కదా? అంటే అది అత్తయ్య, మీకు చెప్పాను కదా నేనే రాశానని. ఎందుకు శరణ్య, ఎందుకు ఇంత అబద్ధాలు ఆడుతున్నావు? నీ జీవితాన్ని నువ్వు ఎందుకు నాశనం చేయాలనుకుంటున్నావు? ఎందుకు అత్తయ్య పదే పదే అడుగుతున్నారు? ఆ లెటర్ని రాసింది నేనే అని చెప్తున్నాను కదా. నాకు తెలుసు శరణ్య, నువ్వు అలా రాయవని. మరి ఈ అత్తయ్య మాట మీద గౌరవం ఉంటే నిజం చెప్పు, నా మీద ఒట్టేసి చెప్పు. నిజం చెప్పు శరణ్య, ఈ రెండు పేపర్లో ఈ పేపర్ని రాసింది నువ్వు, ఇది నువ్వు రాయలేదు కదా? అంటే అది అత్తయ్య. నిజం చెప్పమని చెప్తున్నాను కదా, నిజం చెప్పు అని అనేసరికి శరణ్య టెన్షన్ పడుతూ బాధతో, అవునత్తయ్య, ఈ లెటర్ని నేను రాయలేదు అని చెప్పి ఆనందభైరవి కాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటుంది. నాకు తెలుసు శరణ్య, ఈ లెటర్ని నువ్వు రాయలేదని. ఈ లెటర్ని ఎవరు రాశారో నాకు బాగా తెలుసు. అయినా అత్తయ్య, మరి ఈ లెటర్ని నేను రాయలేదు, మరి నాలాగా ఎవరు రాశారత్తయ్య? మీ అక్క రాసింది. ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు? అయినా మా అక్క నా జీవితాన్ని ఎందుకు నాశనం చేయాలని చూస్తుంది? మీరు తప్పుగా అనుకుంటున్నారు, మా అక్క చాలా మంచిది. కానీ శరణ్య, నేను చెప్పేది నిజం. మీ అక్క పై పైన నాటకాలాడుతుంది, మనసులో మాత్రం ఈర్ష్య ద్వేషం అన్నీ ఉన్నాయి. దయచేసి నా మాట విను. అయినా మా అక్క నా జీవితాన్ని ఎందుకు నాశనం చేయాలని చూస్తుంది అత్తయ్య? నా గురించి మా అక్క ఇంటికి రమ్మని ప్రాధేయపడుతుంది. అలాంటిది అత్తయ్య గారు మా అక్క గురించి ఇంకోసారి అలా మాట్లాడకండి. అయ్యో శరణ్య, నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. సరే, మరి ఈ విషయాన్ని నువ్వు నమ్మట్లేదు. నీకు ఇంకో విషయం తెలుసా? సమీరా ఇంకా బ్రతికే ఉంది. ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు? సమీరా చనిపోయింది కదా, మళ్ళీ ఎలా బ్రతుకుతుంది అత్తయ్య? ఏంటంటే శరణ్య, నువ్వు దర్శన్కి విడాకులిస్తే సమీర దర్శన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. ఇదంతా మీ అక్క కుట్ర నాటుతుంది. నువ్వు నమ్మవని నాకు తెలుసు శరణ్య, అందుకే ఒక ఫోటో తీసి ఉంచుకున్నాను చూడు అని ఆనందభైరవి సమీర ఫోటోని చూపెట్టగానే శరణ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటత్తయ్య, అసలు నేను నమ్మలేకపోతున్నాను. అయినా మా అక్క నా జీవితాన్ని ఎందుకు ఇలా చేయాలనుకుంటుంది? మా అక్కకి నేను ఏ ద్రోహం చేశానని ఇలా తలపెడుతుంది? ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా అర్థం కావట్లేదు అత్తయ్య. నా చుట్టూ ఉంటూ నా వెనకాల గోతులు తీస్తున్నారు అత్తయ్య అనుకుంటూ శరణ్య ఏడుస్తుంటే, శరణ్య, ఈ అత్తయ్య ఉండగా నీకు ఏ ఇబ్బంది కాదు. నీ తల వెంట్రుకలు తీయాలన్నా ముందు నా దగ్గరికి రావాలి. అలా దమ్ము ధైర్యం ఎవరికి లేదు శరణ్య. నిన్ను కాపాడుకునే బాధ్యత నాది. నేను ఇష్టపడి తెచ్చుకున్న నా కోడలివి కదా, మరి నిన్ను జాగ్రత్తగా కాపాడుకోవడం ధర్మం శరణ్య. ఇప్పుడు చెప్తున్నాను, మరి ఇంటికి వస్తావా? సరే అత్తయ్య, మీరు చెప్పినట్టుగా తప్పకుండా ఇంటికి వస్తాను అని అనేసరికి ఆనందభైరవి సంతోషపడిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.